ఓ మన తెలంగాణలో కూడా చాలా మంది ఒక ఆటో ఉన్నది, ఆ, ఏమంటారు అది, ఆ ఆటో ఆగిపోతే ఇద్దరు అన్నలు హెల్ప్ చేస్తున్నారు పాపం. సూపర్ కదా వాళ్ళ, నాకు చాలా సంతోషకరమైన విషయం. తెలంగాణ ఇట్లాంటి హెల్పింగ్ నేచర్ కావాలి తెలంగాణలో. అందరు పోతుంటారు లంగా వాళ్ళు, కానీ ఒక్కటి చేయాలి. వీళ్ళిద్దరు అన్న చాలా చాలా thanks brother, super. Auto వాళ్ళే ఆటోలు కొంతమందికి హెల్ప్ చేస్తున్నారు, కానీ ఒక పక్క ఆటో వాళ్ళు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు అంటే వాళ్ళకి చాలా ధన్యవాదాలు, వాళ్ళకి పాదాది వందనాలు. ఇట్లాంటి హెల్పింగ్ నేచర్ చాలా సంతోషకరమైన విషయం. నిజంగా నిజంగా నేనైతే చాలా ఆ, నాకు బాధ అనిప- ఆ, చాలా మంచిగా అనిపించింది. నేను నేను నెడదామంటే నాకు సపోర్ట్ చేస్తలే. ఫస్ట్ నేను కూడా నెట్టిన బండిని, దాని తర్వాత అన్న వాళ్ళు అందరూ వచ్చి సపోర్ట్ చేశారు. నాకు చాలా బాగా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈ వీడియో ప్రతి అందరికీ అంటే ఇట్లా హెల్పింగ్ నేచర్ ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్కరి మీద హెల్పింగ్ ఉండాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నా, కానీ వేరే ఉద్దేశం ఏం లేదు. మీరు దయచేసి ఈ వీడియోని ప్రతి మందికి ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నా. దయచేసి ఇట్లాంటి వీడియోలు షేర్ చేయ చేయాలని నేను కోరుకున్నా. నేను నేను తీసే వీడియో మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి కింద. జై హింద్, జై బిఎస్పీకే.